సంఘ వ్యవస్థాపకులు ఒక బిడ్డలాగా ఎన్నిసార్లు రావడానికి చాలాసార్లు వీసా పంపించి నన్ను ఎన్నోసార్లు ప్రోత్సహించి నన్ను ఒక బిడ్డలాగా చూసుకున్న సంఘ వ్యవస్థాపకులు జోసెఫ్ రెడ్డి గారికి, అలాగే సావిత్రమ్మ గారికి, సామిల గారికి, కూడిచ్చిన సంఘాన్ని అంతటికీ కూడా, అలాగే ప్రకాష్ గారికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నానండి. నేను గతంలో ఇంటికి వెళ్ళిన తర్వాత 2-3 నెలల్లో నాకు వీసా పంపించారండి సారు. పంపించిన తర్వాత ఆ తర్వాత నుంచి మెడికల్కి మొదట్లో కూడా దాసు నేను వెళ్ళినప్పుడు నాది కొంచెం అన్ఫిట్ అయిందండి మెడికల్. అప్పుడు నాన్నగారు కూడా బాగలేదు, అందుకోసం మొత్తానికి ఎందుకనో శోధన వల్ల మొత్తానికి ఫిట్ కాలేదండి. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మంచిగా సంఘంలో బలపడి మంచిగా వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత సార్ మళ్ళీ వెంటనే వీసా పంపించారు. వీసా పంపించిన దగ్గర నుంచి నేను కొంచెం ముందు ఇలా అయింది కదని కొంచెం మెడిసిన్ అది వాడి వెళ్ళానండి. మొట్టమొదటిసారి బెంగళూరు వెళ్ళాను. చక్కగా అన్నీ టెస్టులన్నీ చేసి, మేడం ఏమైందంటే, సార్ మీరు అన్ఫిట్ అయ్యారు సార్ అన్నారు. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ 2-3 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ సారు ప్రకాష్ అన్న ఉన్నారు. ప్రకాష్ అన్న ద్వారా నాకు గైడెన్స్ ఇచ్చేవారు అనమాట అండి. ఆయన మళ్ళీ బెంగళూరు వెళ్ళండి అన్న అంటే మళ్ళీ బెంగళూరు వెళ్ళానండి. మళ్ళీ వెళ్తే అక్కడ కూడా ఫిట్ కాలేదండి. అక్కడి నుంచి మంగళూరు పంపించారు. మంగళూరు పంపిస్తే అక్కడ అవ్వలేదండి. మళ్ళీ ఇంటికి వచ్చేసాను. మళ్ళీ వచ్చేసిన తర్వాత మీది ఫింగర్ పడలేదండి, మళ్ళీ రావాలంటే మళ్ళీ మంగళూరు వెళ్ళానండి. అలాగే 4 సార్లు వెళ్ళానండి. 4 సార్లు వెళ్ళిన తర్వాత నాకే ఏదో అయిపోయింది, అయితే నాకు ఇంకా నా జీవితం ఏమో అనేసి నాకు ఒక ఆందోళనకు వచ్చేసిందండి నాకు. ఎందుకంటే ఇంటి దగ్గర చక్కగా మీటింగ్స్ అయిన తర్వాత మీటింగ్స్ లేకపోతే చక్కగా ఆరోగ్యంగా మంచిగా తింటూ ఎక్సర్సైజ్ చేసుకుంటానండి నేను మామూలుగా. కానీ వాళ్ళు అన్ఫిట్ అన్ఫిట్ అనగానే నాకు తెలియని ఒక ఆందోళన వచ్చేసింది. 4 సార్లు అన్ఫిట్ అయిన తర్వాత నేను ఇంకా మనోవేదనకి వెళ్ళిపోయి ఇంకా నాకేదో అయిపోయింది ఇంకా అని ఇంటి దగ్గర అన్నం తినకుండా ఉండేవాడినండి. ఏంట్రా బాబు ఏంటి పరిస్థితి, ఇంకా నా పని అయిపోయిందనమాట అనుకుని. కానీ ఇన్ని రోజులు ఎక్సర్సైజ్ అది చేసుకుంటాను కదని ఒక గర్వంతో నాకేంటి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఆ అన్ఫిట్ చాలా చక్కగా చెప్పేవారండి, సార్ మీరు అన్ఫిట్ అయ్యారు సార్ అనేవారు. ఏంటబ్బా అనేసి ఎంతగానో చాలా ఆందోళన పడి ఇంకా 4 సార్లు వెళ్ళానండి బెంగళూరు. ఐదోసారి మళ్ళీ ఇంకా ప్రకాష్ అన్న మరి టైం ఉంది మీరు వెళ్ళగలరా ఏంటి అనేసి మళ్ళీ ప్రకాష్ చెప్పారండి. చెప్పిన తర్వాత సరేనా వెళ్తాను, ఎందుకంటే సార్ ఎంతగానో మరి ఎన్నోసార్లు నన్ను ప్రేమించి ఇన్నిసార్లు వీసా పంపిస్తున్నారు కనుక కష్టపడుతున్నాను, వెళ్తాను మళ్ళీ వెళ్తానని మళ్ళీ ఐదోసారి బెంగళూరు వెళ్ళానండి. ఇంకా నాకు ఆశలు పోయాయి అనమాట అండి. ఎందుకంటే ఇంకా టైం లేదు కనుక వెళ్ళాలి కనుక ఖచ్చితంగానే వెళ్ళాను అనమాట అండి. ఇంకా నేనైతే ప్రతిసారి వెళ్ళినప్పుడల్లాగా చాలా ప్రార్థన చేసుకున్నాను అనమాట అండి. ఇంకా ఐదోసారి ప్రభా నీ చిత్తం, ఇంకా నాకు కూడా ఓపిక అయిపోయింది ప్రభా, నేను ఇంకా వెళ్ళలేను. మరి సారాలో సంఘం కూడా ఎంతగానో నన్ను ప్రోత్సహించి ప్రేమించింది, మరి నీ చిత్తం, నన్ను వాడుకోవాలంటే మీ చిత్తం ప్రభా అనేసి మళ్ళీ బయలుదేరానండి. ఐదోసారి వెళ్ళాను బెంగళూరు. వెళ్ళిన తర్వాత ముందంత పర్ఫార్మెన్స్ ఇవ్వలేదండి. ఇంకా 4 సార్లు ఫెయిల్ అవుతే ఐదోసారి వాడని పాస్ అవుతాడని అనుకోరు కదండి. అందుకోసం మళ్ళీ ఐదోసారి వెళ్ళిన తర్వాత ఇంకా అలా కూర్చున్నాను. అలా ఏదో చెప్పేస్తే మళ్ళీ ట్రైన్ ఎక్కేద్దామని సిద్ధంగా ఉన్నాను అనమాట అండి. టైం అయిన తర్వాత సార్ ఏమైందంటే, మీరు ఫిట్ అయ్యారు, మీరు సార్తో మాట్లాడుకుంటున్నాను. నేను ఎగ్జామ్లో పాస్ అయినప్పుడు కూడా ఇంత ఆనందం అనిపించలేదండి. ఫిట్ అన్న తర్వాత నిజంగా వెంటనే సార్ వాళ్ళకి ఇన్ఫామ్ చేసిన తర్వాత, సరే రాజు దేవుడు మొత్తానికి కార్యం చేశారు, మిగతా పనులన్నీ చూసుకుని రానేసి 1 మంత్ ఈ లోపల స్టాంపింగ్ అది ఇచ్చారనమాట అండి. అయితే నేను జీవంగల దేవుని సంఘంలో వచ్చిన తర్వాత నేను బలపడింది ఏంటంటే ఒక ధైర్యం అన్నమాట అండి. నేను ప్రభులో పరిచర్యలో అనేక వేల మీటింగ్స్ చేశాను, కానీ ఎప్పుడు ఒంటరిగా వెళ్ళేవాను కాదండి. నాతో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండేవారు అనమాట, టీం మెంబర్సో లేదంటే ఎవరినొకరు తోడు తీసుకెళ్ళేవారు అనమాట అండి. ఒంటరిగా అయితే ప్రయాణం ఎప్పుడూ చేయలేదండి నా లైఫ్లో. కానీ ఈ కువైట్ దేశంకి వచ్చినప్పుడు ఒంటరిగా వస్తున్నాను. అంటే దేవుడు నన్ను ఇంకా ధైర్యపరిచి ఈ జీవంగల సంఘంలో నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారనమాట అండి. దాన్ని బట్టి ఎంతగానో స్తుతిస్తున్నానండి. అలాగే మీరు ఎంతగానో ప్రేయర్ చేశారండి నా కుటుంబం కొరకు. నాన్నగారికి బాగోలేనప్పుడు ప్రేయర్ చేశారు, నాన్నగారికి ఆపరేషన్ చేయించానండి. అలాగే పాప కోసం కూడా ప్రేయర్ చేశారు, మంచి మార్కులు వచ్చాయండి, 520 వచ్చాయి. దాన్ని బట్టి కూడా మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అండ్ ఫైనల్గా ఏంటంటే అండి, మేము మంచిగా ఈ యొక్క జీవంగల దేవుని సంఘం ద్వారా ఎంతగానో బలపడుతున్నామండి. అలాగే ఇంకా ముందున్న ఆ రోజుల్లో ఇంకా అనేక దేశాలు, రాష్ట్రాలు మనకున్న ఇబ్బందులు, శోధనల కొరకు ఎన్నో మార్లు ప్రార్థన చేయడానికి మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మేము ఎంతగానో స్తుతిస్తున్నామండి. అయితే రానున్న దినాల్లో మరి సంఘ పరిచయలో మరి ప్రేయర్ చేసుకుండా మరి దాస్కి నాకు కూడా మంచి ఒక యూనిటీ ఉండాలండి. ఏ అపవాది కూడా మమ్మల్ని ఏ విధంగా కూడా మమ్మల్ని పడదేయకుండా మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇంకా దేవుళ్ళు బలంగా వాడబడాలి, నమ్మకంగా ఉండాలి. మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు మరి దాసులు, వారికి నమ్మకంగా మేము పని చేయాలి. మరి మాలో ఏ ఇబ్బందులు మీ ద్వారా మేము ఇబ్బందులు పడకుండా మమ్మల్ని మీరు ఒక బిడ్డలా మమ్మల్ని ప్రోత్సహించండి. ఇంకా ముందుగా మేము ఇంకా ముందుకి ఇంకా బలపడాలి. మా ఈ యొక్క వర్షిప్ సెంటర్ ద్వారా ఇంకా అనేకులు రక్షింపబడాలని మేము మా ప్రయాస అండి. కాబట్టి మేము ప్రేయర్ చేస్తుండగా ఇంకా మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి నా కుటుంబం కొరకు మరొకసారి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి నన్ను ప్రోత్సహించిన నా ఆత్మీయ తల్లిదండ్రులకి, జోసెఫ్ రెడ్డి గారికి, అమ్మగారికి, సామిల్ గారికి, సావిత్రి గారికి, మీరు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు వెళ్ళినప్పుడు కూడా. మరి మరొకసారి సంఘాన్ని కూడా నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి వందనాలండి. అలాగే సంఘ వ్యవస్థాపకులైన జోసెఫ్ రెడ్డి గారికి, అమ్మగారికి, అలాగే వేదిక మీద అయ్య గారికి వందనాలు. అలాగే మీ అందరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. నేను గడిచిన 3 నెలల కిందట ఇండియాకి వెళ్ళానండి. ఎందు నిమిత్తం అయితే నా వెనక వెన్నుపూస స్పైన్, వెన్నుపూస లాస్ట్లో 2 పూసలు అరిగినాయి, ఒక పూస పక్కకు తప్పుకుంది. దానివల్ల ఆపరేషన్ పడుతుందని చెప్పారండి. ఇక్కడ కువైట్ హాస్పిటల్లో చూపించినప్పుడు నేను నిలబడి ఎక్కువగా వంట చేస్తాం కాబట్టి నిలబడి ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఎడం కాల్లోంచి అరకాల్లోకి నాకు లాగేసేది నరం ఈ సైడ్ అంట. దానివల్ల నేను ఎక్కువ కాలం చూపించుకోలేదు, మందులు అయ్యి ఇంటికాడ నుంచి వాడేవాడిని. తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఇలాగ ఆపరేషన్ పడుతున్నారు, ఇక్కడైతే మనం ఎవరు చూస్తారు ఏంటని చెప్పేసి ఇక్కడ నా భార్య వేరే ఇంట్లో కువైట్ ఇంట్లో పనిచేస్తున్నప్పటికీ భార్యాభర్తలు చూసుకోవడం కుదరదు కదండి ఇక్కడ. దానివల్ల నేను ఇంటికి వెళ్ళి మా అబ్బాయిలు ఉన్నారు, అమ్మ ఉంది, ఇంకా మన వాళ్ళందరూ ఉంటారు కాబట్టి అక్కడ చేయించుకుందామని గత ఏప్రిల్లో 27 23 నెలలేనండి. 3 నెలలు కూడా నేను 30 తారీఖున మా అన్నయ్య గారు అమ్మాయి పెళ్ళి చూసుకుని తర్వాత హాస్పిటల్కి హైదరాబాదు, అలాగే విజయవాడ, గుంటూరు, ఇలాగ రాజమండ్రి చాలా హాస్పిటల్ అయితే తిరిగానండి. హాస్పిటల్లో తిరిగినప్పుడు కొంతమంది అయితే ఆపరేషన్ చేయించేసుకుంటే చేయించుకో, నువ్వు నొప్పి కోర్చుకుంటే కొంతకాలం ఆగు, 2-3 సంవత్సరాలు ఆగి తర్వాత చేసుకుంది కానీ చెప్పారు. అలాగే ఇక్కడ నేను అయ్యగారికి ఫోన్ చేసి అమ్మగారికి ఫోన్ చేసి చెప్దామనుకున్నాను మన సంఘంలో. అయితే నాకు ఎందుకు చెప్పడానికి కొంచెం సంకోచించాను. అలాగే మా ఊళ్ళో ఒక ఆవిడ ఉందండి ఇక్కడ, మన మంగగారు సార్మీలో ఉంటారు ఆవిడ. ఆవిడ ద్వారాగా కుమారి గారి ద్వారాగా సంఘంలో ప్రేయర్ చేసే బిడ్డలకు తెలియజేయడం జరిగింది. సంఘం అంతా ఎంతో ప్రార్థన చేశారు. అలాగైతే దేవుడు నేను ఆపరేషన్ లేకుండా నేను కొంచెం మందులు వాడి ఆపరేషన్ ఇంజక్షన్ చేయించుకొని ఇక్కడికి రావడం జరిగిందండి. దేవుడు నా ప్రయాణం అంతట్లోనూ నన్ను ఎంతగానో కాచి దాచి కాపాడి ఇక్కడ చేసిన ప్రార్థన వల్ల, అక్కడ మా సంఘంలో కూడా చేసిన ప్రార్థన వల్ల దేవుడు ఎంతగానో కాచి దాచి కాపాడి నేను స్వస్థపరిచాడని నమ్ముతున్నానండి. అలాగే నేనైతే చిలకలూరుపేట శాలేంరాజు అన్న చర్చిలో బాప్తిసం తీసుకోవాలనుకున్నానండి. పెళ్ళికైతే నేను బాప్తిసం తీసుకున్నాను కాదే, నేను పూర్తిగా నమ్మైతే తీసుకోలేదు, పెళ్ళికి తీసుకోవాలనుకున్నారని తీసుకున్నాను. అయితే నేను తర్వాత బాప్తిసం తీసుకోవాలని చాలా చాలా రోజులు అనుకుని ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడు సాలేమనతో ప్రార్థన చేయించుకొని తీసుకుందాం అనుకున్నాను. 5 సంవత్సరాల కిందట నేను ఇంటికి వెళ్ళినప్పుడే తీసుకోవాలనుకున్నాను బాప్తిసం. కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇంట్లో ఉన్న సమస్యల వల్ల తీసుకోలేక మళ్ళీ వచ్చేసాను. ఈ బట్టి ఏదేమైనా వెళ్ళి బాప్తిసం తీసుకుంటే దేవుడే నన్ను స్వస్థపరుస్తాడని నా నమ్మకంతో నేను ఇంటికి వెళ్ళి 28వ తారీఖు మే నెల లాస్ట్ బుధవారం మే నెల లాస్ట్ బుధవారంలో నేను బాప్తీసం తీసుకోవడం జరిగిందండి. దేవుడే అద్భుతంగా స్వస్థపరిచాడని నేను నమ్ముచున్నాను. దేవుడు మంచి కార్యం చేశాడు నా ఎడల. ఆపరేషన్ చేయించుకోకుండా నేను మళ్ళీ తిరిగి రావడానికి కృప చూపించాడు. అలాగే నా బిడ్డలో ఒక బిడ్డ, పెద్ద బిడ్డ అయితే బీటెక్ చదివి కోచింగ్కి వెళ్తున్నాడండి. ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేయండి. చిన్న బిడ్డ అయితే బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. ఆ బిడ్డ కొరకు కూడా ప్రార్థన చేయండి. నా భార్య ఇక్కడ ఉంది జ్యోతి. నా భార్య పనిలో కూడా దేవుడి తోడులో ఉన్నాను. మా కుటుంబం వరకు మా కొరకు ప్రార్థన చేయాలని కోరుచున్నాను. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు దీవించును గాక.